ఈరోజు వీడియోలో మనం రతి తరువాతకి తిరిగి మళ్ళీ పూర్తి శక్తిని పొందడం ఎలా. ఒకసారి కలయిక జరిపిన తర్వాత నీరసం వస్తుంది. ఆ నీరసాన్ని పోగొట్టుకుని మళ్ళీ పూర్ణమైనటువంటి శక్తిని పొంది మళ్ళీ కూడా చేయగలిగేటటువంటి సామర్థ్యాన్ని పొందడం కోసం మనం ఏం చేయాలి? దీనికోసం గోరువెచ్చని ఆవు పాలు పావు లీటరు తీసుకుని దానిలో పటిక బెల్లం పొడి 25 గ్రాములు కలిపి మొదటిసారి సంభోగమైన తరువాత వెంటనే సేవిస్తే ఆ సంభోగం తాలూకు నీరసం తగ్గిపోవడమే కాక తిరిగి త్వరగా మళ్ళీ సంభోగం చేయగలిగేటటువంటి శక్తి సంక్రమిస్తుంది. ఇది ఆవు ఉన్నవారికి అద్భుతమైనటువంటి చిట్కా. ఎందుకంటే గోవు యొక్క పాలకు మాత్రమే ఈ శక్తి ఉంది. మళ్ళీ మీరు పొరపాటు పడవద్దు. మిగతా పాల కన్నా కూడా ఆవు పాలు శ్రేష్టమైనవి. ఆవు పాలకి ఈ యొక్క శక్తి, ఉద్దీపన శక్తి మళ్ళీ తిరిగి మనకు నీరసాన్ని తొలగించి శక్తిని శరీరంలో పుట్టించగలిగేటటువంటి సామర్థ్యం ఆవు పాలలో అధికంగా ఉంటుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఆవు పాలు అందరికీ అందుబాటులో ఉండవు కనుక ఉన్నవారు మాత్రం ఈ యొక్క ప్రయోగాన్ని ఆచరించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు.